అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తేదీల్లో గాంధీ సందేశ్ యాత్ర మా గ్రామం నీలకంఠాపురం నుంచి హిందూపురం వరకు పాదయాత్ర ద్వారా వెళ్తూ ఉన్నాను. కారణం, నేటి యువతకు, విద్యార్థులకు గాంధీ గారి సిద్ధాంతాలను చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. శాంతి, సామరస్యం, సోదరభావంతో మనమందరం కూడా ఒక్కటిగా ఉండాలి, మనమందరం కూడా ఒక్కటే భారతీయులమందరం అనేటువంటి మహాత్మా గాంధీ వేసినటువంటి స్ట్రాంగ్ ఫౌండేషన్ అటు స్వాతంత్రం ముందు కానీ స్వాతంత్రం తర్వాత కానీ దాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. మన జన్మనిచ్చినటువంటి తండ్రి ఎంత ముఖ్యమో ఈ జాతిపిత, భారత జాతిపిత మహాత్మా గాంధీ సిద్ధాంతాలను మనం సజీవంగా ఉంచుకోవడం, ఆ మార్గంలో నడవడం కూడా మనందరికీ అవసరమైనటువంటి సదుద్దేశంతో రాజకీయ పార్టీలకు ఎన్ని విభేదాలున్నా గాంధీ గారి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనమందరం నడుం బిగిద్దాం, ముందు కదులుదాం. నమస్కారం.